ఎంతో రుచికరమైన పన్నీర్ కట్లెట్ తయారు చేసే దానికి కావాల్సిన పదార్థాలు: ఒక పన్నీరు, ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు, ఒక కప్పు బియ్యపిండి, ఒక టమోటా, ఒక క్యారెట్, ఒక మూడు పచ్చిమిర్చి, తగినంత రుచికి తగినంత ఉప్పు.
స్టార్ట్.
ఇప్పుడు ఈ ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకోవాలి. అదే అదేవిధంగా ఈ క్యారెట్ను కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయ టమోటాను కూడా తరిగి పక్కన పెట్టుకోవాలి.
స్టార్ట్.
అన్నీ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందాక చెప్పడం మర్చిపోయాను, కొత్తిమీర కూడా యూజ్ చేసుకోవాలి.
స్టార్ట్.
పన్నీర్ను ఇట్లా ఒక బౌల్లోకి సన్నగా తుడుము పట్టుకోవాలి.
స్టార్ట్.
అంతా ఈ విధంగా తుడుముకోవాలి. అంతా ఈ విధంగా తుడుముకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి ఫస్ట్ ఉల్లిపాయలు, టమోటా, క్యారెట్ తుడుము, పచ్చిమిర్చి, అట్లనే కొత్తిమీర తరుగు,
స్టార్ట్.
ఇవన్నీ అంతా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా మెత్తగా కలుపుకోవాలి. అంతా ఈ విధంగా కలుపుకున్నాక మన రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
స్టార్ట్.
చెప్పాం కదా ఒక కప్పు బియ్యం పిండి అని చెప్పేసి, ఈ కప్పు బియ్యం పిండి కూడా వేసుకొని దీంట్లోనే అంతా కలుపుకోవాలి మిక్స్ అయ్యేలాగా. ఈ విధంగా మెత్తగా రౌండ్గా రోల్ చేసుకోవాలి. చేసుకొని ఇట్లా రెండు చేతుల మధ్యలో పెట్టి ఇట్లా ఒత్తుకోవాలి. ఇలాగే అన్నీ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని అన్నీ వేపుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకున్నాం కదా, బాగా వేడయ్యేంత వరకు బాగా వేడయ్యేంత వరకు కాగనివ్వాలి. ఇప్పుడు ప్యాన్ బాగా వేడి అయ్యింది. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడి బాగా వేడి అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి పెట్టుకోవాలి. ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ టిక్కా అనేది బాగా వేడి అయ్యేంత వరకు ఇప్పుడు ఒకవైపు నుంచి ఇంకొక వైపుకు తిప్పుకోవాలి. చూడండి, ఇప్పుడు గోల్డెన్ రంగులో వచ్చింది కదా, అట్నే అటుపక్క కూడా అదే విధంగా కాల్చుకోవాలి. అన్ని ఈ విధంగా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు ఈ విధంగా కాల్చుకొని అన్ని పక్కకు తీసుకోవాలి. ఎంతో రుచికరమైన పన్నీర్ టిక్కా రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో క్రిస్పీగా పిల్లలకు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ, పిల్లలకు స్నాక్స్కు స్కూల్కి పంపేటప్పుడు కానీ ఈ పెట్టి ఇస్తే కనుక పిల్లలు ఎంతో సంతోషంగా హ్యాపీగా తింటారు. చూడండి ఎంతో ఎంత బాగున్నాయో. ఈ టమాటా సాస్తో కలిపి తింటే ఇంకా ఎంతో రుచిగా ఉంటాయి. బాయ్.